మధురవాడ ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చిన గంటా చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ శంకుస్థాపన చేసిన గంటా సుమారు మూడు కోట్ల వ్యయంతో నిర్మించనున్న ఫుట్ బ్రిడ్జి ఆరు నెలల్లో అందుబాటులోకి తీసుకురావాలన్న గంటా మధురవాడ ప్రాంతానికి ల్యాండ్ మార్క్ అయ్యేలా చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జిని అధునాతనమైన డిజైన్తో నిర్మించి ఆరు నెలల్లో ప్రజలకు అందుబాటులో తీసుకువస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. మూడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలతో ప్రతిపాదించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి సోమవారం శంకుస్థాపన చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ చంద్ర ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మధురవాడ ప్రజల చిరకాల వాంఛని, దురదృష్టవశాత్తు నేషనల్ హైవే, మెట్రో విభాగాల నుండి అభ్యంతరాలు రావడంతో కొంత ఆలస్యమైందన్నారు. ఈ అభ్యంతరాల కారణంగానే స్వచ్ఛందంగా బ్రిడ్జి నిర్మాణానికి ముందుకు వచ్చిన యాడ్ ఏజెన్సీ యాజమాన్యం వెనక్కి వెళ్లిపోయిందని తెలిపారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జి వల్ల మెట్రో ప్రాజెక్ట్ డిజైన్ కు ఆటంకం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు అభ్యంతరం వ్యక్తం చేయగా మెట్రో ఎండీ రామకృష్ణారెడ్డికి ఫుట్ ఓవర్ బ్రిడ్జి అవసరాన్ని వివరించి డిజైన్ మార్పునకు ఒప్పించానన్నారు. నాలుగు వేల మంది విద్యార్థులతో రాష్ట్రంలోనే అతి పెద్దదైన చంద్రంపాలెం పాఠశాలకు నిత్య రద్దీగా ఉండే మెయిన్ రోడ్ దాటి వచ్చే ప్రయత్నంలో అనేక మంది విద్యార్థులు, సామాన్యులు ప్రమాదాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంతో ఈ సమస్యకు తెరపడుతుందన్నారు. వర్షం పడితే నీరు నిలిచిపోతుందన్న చంద్రంపాలెం పాఠశాల క్రీడా మైదానానికి శాశ్వత పరిష్కారం చూపించే దిశగా పనులు జరుగుతున్నాయని వెల్లడించారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ డిజైన్లను ఎమ్మెల్యే గంటా పరిశీలించారు.
కంగారు పడకండి, కంగారు పడి కొట్టికండి స్వామి. గురునాథ స్వామి కొట్టు. స్వామి పువ్వు వచ్చింది. ఇది స్వామి కొద్దిగా మీడియా వాళ్ళకి
ఓం రాజాధిరాజాయ
ఫ్లైఓవర్ ఓపెనింగ్ అన్న ఎమ్మెల్యే గారు వస్తానా?
అన్నయ్య ఏడు పట్టలేదు అన్నయ్య, పట్టలేదట అన్నయ్య.
నువ్వు కొట్టురా.
సర్వభూతేషు హాయాం విష్ణుమూర్తిషు
ఆ స్వామి. అప్పారావు గారికి బాగా కొట్టారు.
కానీ ఇవన్నీ రావడం జరిగింది. రేపు పద్నాలుగు పదిహేనున ఇక్కడ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉంది. ఆ పార్ట్నర్షిప్ సమ్మిట్లో కూడా వైజాగ్ సంబంధించి అనేక కొత్త ప్రాజెక్టులకి శంకుస్థాపనలు, అలాగే ఎంఓయూలు ఇవన్నీ కూడా జరగబోతా ఉన్నాయి. వైజాగ్లో ఈ భీమిలి అనేది నేను గతంలో చెప్పినట్టుగా ఒక గచ్చిబౌలి, కొండాపూర్, మాదాపూర్ లాగా ఒక హ్యాపెనింగ్ ప్లేస్గా జరగబోతా ఉంది.
Sir, metro.